చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా గ్రామాలలో కానీ అభివృద్ధి కానీ ఏ కార్యక్రమం అయినా సరే బ్రహ్మాండంగా చేసినాం కాబట్టి పాలలు ఎత్తుకొని తిరిగే మళ్ళీ కష్టపడ్డాం కూటరి అందరం కలిసి పోరాడినాం పోరాడి రోజు మళ్ళీ అధికారంలోకి వచ్చి ప్రజలకు సేవ చేస్తా ఉన్నాం ఇవన్నీ కూడా వాళ్ళ కనపడం వినపడం ఎక్కడో ఏదో జరిగితే అవి కావాలి ఏదో జరిగితే అవి మాత్రమే కావాలి గుడ్డా రాజశేఖర రెడ్డి డిపార్ట్మెంట్ లో కొట్టినాడు గుడ్డా రాజశేఖర రెడ్డి గెస్ట్ హౌస్ లో మందు తాగి వచ్చి గేట్లు తెలిసినప్పుడు కొట్టినాడు వీడు నాకు పెట్టు కలుపుతున్నాడా చంద్రపాల్ రెడ్డి ఆ అంబటి ఎవరు వీరిద్దరు గెస్ట్ హౌస్ లో నాకు పెట్టు కలుపుతున్నారా అదే అప్పుడే కదా నేను గెస్ట్ హౌస్ లో ఉంది ఇప్పుడు నేను గెస్ట్ హౌస్ కూడా మందు దాగి వచ్చినా అంటే మనం నా పక్కన ఉంటేనే కదా లేకపోతే ఎంత నేను గెస్ట్ హౌస్ లో వచ్చినట్టు వీళ్ళిద్దరు ఒకవేళ పెక్కు కలపాలి ఒకవేళ సోడా నీళ్ళు కలపాలి లేకపోతే ఏం మంది తెలుస్తుంది వాళ్ళకు బుద్ధి జ్ఞానం లేకుండా ఏం జరిగింది అక్కడ అసలు వాస్తవాలు ఏంటి ఇవి తెలుసుకోకుండా మీడియా ఉంది కదా అని చెప్పేసి నీ చూపించే ఒక డొక్కు మీడియా ఒకటి పెట్టుకున్నావు ఒక డొక్కు పేపర్ ఒకటి పెట్టుకొని తెలుగు ఉంది కదా అని చెప్పేసి ఇష్టం ఊరుకుంటా రాస్తే ఊరుకుంటాను ఈ సభలకు మనమే దెబ్బడం లేదు మళ్ళా హైం మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే అశ్వక్ మీద కూడా కేసు జనసేన ఇన్ఛార్జ్ కదా అంటే మన ప్లాన్ ఒక పెట్టలే బిజెపి అవునా కూడా మీరెందుకు ఎటు సర్పంచుకుంటుంటారేమో వెనక బండ బుక్స్ అయింది మర్చిపోయినా చెప్పలేమ్మా నిన్న ఈ చరిత్ర ప్లాన్ ప్రజలకు ఏం కావాలన్నా చూడండి అధికారంలో ఉన్నాం ఏదైనా చేయకుంటే వేలైతే చూపండి చేస్తాము అది కానీ పనికమాల విషయాల మీద ఫోకస్ పెట్టుకొని అక్కడ ఏం జరిగిందో నీకు తెలియదు అనుకోవాలన్న జ్ఞానం లేదు నీకు మంత్రి గారు ప్రోగ్రామ్ వచ్చారు మనం నిజానికి నేను ఆత్మ నుంచి బయలుదేరితే గెస్ట్ హౌస్ కూడా శ్రీశైలమే చేరలా దారిలోనే ఉండగా దోర్నాల దగ్గర చెక్ పోస్ట్ తయారికే దాటినా తొమ్మిది గంటలకు గేటు అవునా టయానికే దాటినా అక్కడికి పోయినా శిఖరం దగ్గర బండి ఆపిన ఎందుకంటే అప్పుడు పది గంటలైంది నాకు ఎదురుగా బండ్లు వస్తున్నాయి రాలూడదు కొంతమంది వదులుతున్నారు కొంతమంది వదలడంలో వాళ్ళు ఏదో చిన్న కలాట పెట్టుకున్నారు నేను బండి ఆపి వాళ్ళు నడిచి ఎవరెవరు బిడ్డలు ఉన్నారో కొంత తీసుకున్నా ఇది నేను చేసేదయా వాడిని మన పిల్లోడు వాడికి వాడు ఎవడైతే నేను కొట్టానని చెప్తారో వాడు మన పిల్లోడే నాకు చేయి ఫ్రీగా దొరుకుతుంది రానా సార్ నేను మన కొట్టారు ఆ పిల్లోడు మా పిల్లలు వాళ్ళేందుకు కొట్టాయి నేను ఈ రోజు నేను కాదు వాళ్ళే కూర్చోవాలి ఎవరైతే ఇష్టపోయాలని పిల్లో మన పిల్లోడే కాదు లేకపోతే వైఎస్ఆర్ పార్టీ అందుకో మందు తాగొచ్చి గేట్లు తెలుసకపోతే ఎమ్మెల్యే నువ్వు గేటు తీయవా అని కొట్టానంట కొట్టాన చర్చలైందాక ఒక పక్క చక్కడి పెట్టుకోవచ్చు ఒక పక్క అంబడు రావడం చూడాలని వాస్తవాలు తెలుసుకోకుండా అనవసరంగా మాట్లాడి దాని పెద్ద ఏమీ ఏమి కాదు మనకు పార్టీలు కూడా రెండు పార్టీలు క్షుణ్ణంగా అంటే చంద్రబాబు నాయుడు గారు కానీ అంటే పవన్ కళ్యాణ్ గారు కానీ విషయం ఏం జరిగింది అని క్షుణ్ణంగా తెలుసుకున్నారు మనం ఈ అన్నగారు ఇక్కడ వెళ్ళేదాన్ని మీరు ఎంతమంది ఉంటారా మీరు ఆయన కూర్చున్నారు ప్రభుత్వంలో చక్రపారెడ్డి సుద్దిపేటలో ఒక ని రోడ్డు మీద కొట్టించినాడు అప్పుడు చూపించుకోలేదే మీరు చూపించుకోలేదే రామ్ ఆయన ప్రజాస్వామ్యం చేశాడు ఐదు మంటలు ఏం చేయాలంటే నేను మా మనం అధికారంలో వస్తున్నాయి నీ చక్రపాణి ఎత్తి కబ్బుతో కూర్చున్నాడు ఎన్ని మంటలు ఐదు మందిని పంపించాడు నేను అదే పని నాకు వేరే పని లేదు మనుషులు దంపించడమే పని నాకు ఏదో నాలుగు మైకులు వాళ్ళు పెట్టారు కదా అని చెప్పేసి నీ బుద్ధుడు మాట్లాడితే నీ చెప్తూనే ఉన్న ఏమన్నా నర్సిపోయి నువ్వు ఏమైనా పొరపాటు

టెస్ట్ చేయించుకున్నా నాకు ఏమి నువ్వు ఇస్తే రానా టెస్ట్ చేయించుకుందరా నిజాయితీ నిరూపించుకుందరా నువ్వు తాగినవా లేదా అని చెప్పేసి నువ్వు ఆరోపణ చేస్తున్నా నిజాయితీ చూపించుకున్నా పిలిచి వస్తుంది ఆసుపత్రికి వాడి టెస్ట్ చేస్తాడు కదా నేను తాగినానా లేదు వాడు ఇస్తాడు కదా నీ రిపోర్ట్ ఈడరా చిత్తవాడు వాడితే ప్రజలు అన్నమాట ఎవరు ప్రజలు ఉంటున్నారు ఈ రోజు ఇంకోటి విషయం నాకు ఎన్ని చేసేది అంటే అవి అన్ని చెప్పకూడదు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎంతమంది ఇబ్బంది పడినారో మన నియోజకవర్గం తెలుసు పక్క నియోజకవర్గాలు కూడా తెలుసు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళ వల్ల సమస్యలు అనేకమైన సమస్యలు ఉన్నాయి ఈ సమస్యలన్నీ కూడా మన ముఖ్యమంత్రి గారి దృష్టికి మన సంబంధిత శాఖ మంత్రులు మన పవన్ కళ్యాణ్ గారు ఆయన దృష్టికి ఏమి ఎందుకు జరుగుతోంది ఇక్కడ అభివృద్ధి చేయాలంటే వాళ్ళతో ఇబ్బంది వస్తూ ఉంది సంక్షేమం చేయాలంటే ఇబ్బంది వస్తూ ఉంది ఒక పైప్ లైన్ వేయాలంటే గ్రామాలలో నీళ్లు తాగడానికి నీళ్లు వేయాలంటే కూడా వాళ్ళు అనేక అడ్డంకులు సృష్టిస్తున్నారు సో ఇవన్నీ మేము దృష్టికి తీసుకుపోతాం గతంలో తీసుకపోయి ఇప్పుడు కూడా తీసుకుపోతాం ఏది ఆగో ప్రజల కోసము ఖచ్చితంగా ప్రజలు పనిచేసి ఇస్తాం ఆ రోజుల్లో వచ్చినావు నువ్వు వచ్చినావు గౌరవంగా మర్యాదగా మనం ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వానికి తెలియజేసిన బాధ్యత మనకు ఉంది కాబట్టి ఎందుకంటే ఈ లగనాయంలో తీసుకొచ్చేట్టు మాట్లాడతారు కదా ఎంత ముందు ముందు అవునా మీడియా ఉంది కదా చెన్నులుగా రాసుకుంటున్నారు జాగ్రత్తగా చూసుకొని ఖచ్చితంగా ఇవేమి చేస్తాం ప్రజలకు కావాల్సిన కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం ఒకటి మాత్రం నిజంగా రేపు అసెంబ్లీలో కూడా మాట్లాడతలేదు బుడ్డాజశేఖర్ రెడ్డి గుడ్డా సీతారామరెడ్డి బుడ్డా రెడ్డి యాభై సంవత్సరానికి రాజకీయం చేసినా కూడా మనం ఇవ్వలేదు మీ మా ఇంటర్నేషన్ కూడా వచ్చేసిన చాలా చాలా థ్యాంక్స్ మీకు మీడియా వాళ్ళకు ఒకవేళ రాష్ట్రంలో తెలిసి కదా మన జిల్లాలో పది మంది ఎమ్మెల్యేలకు ఆ పోజిషన్ వాళ్ళకు పక్క జిల్లా వానికి మహాభత్త రాయలసీమ పోతే కొంతమందికి అంతేనా యాభైకి రాజకీయం చేస్తుంది వందల వేల కోట్ల నుంచి నియోజకవర్గానికి అభివృద్ధి చేసేప్పుడు తెలియదు ఇప్పుడు మాత్రము రాష్ట్రం విషయం పెట్టి భారతదేశం విషయం పెట్టి ఇంటర్నేషనల్ పబ్లిష్ రాజ్యంలో ఏమో ప్రపంచం ఏదో తెలుసు వాళ్ళు మీడియా వాళ్ళ ఫోన్ చేస్తా ఉంది మీ అని చేశాడు చాలా చాలా థ్యాంక్స్ బ్రదర్ మీ దగ్గర కూడా వచ్చేసింది తీసు అంతే కదా బీబీసీ అంటే మాట్లా బీబీసీ అంటే బ్రిటిష్ బ్రాడ్కాస్ట్ బ్రాడ్కాస్ట్ అది దానికి రావాలంటే ఆశవాసి కాదు మన ముఖ్యమంత్రి కూడా రాను ప్రధానమంత్రి కూడా రావడం అంత ఈజీగా సైడ్ వచ్చాడు అంత గుర్తుపెట్టుకో ఇది మీడియా వాళ్ళు మనకి ఇచ్చేది చాలా థ్యాంక్స్ నేను సంతోషంగానే చెప్తాను నియోజకవర్గానికి మంచి పనులు చేస్తే ఏ రోజు మూడు ముక్కలు రాస్తారు ఇద్దా ఆయన గురించి ఒక సెకండ్ ముప్పించితారు ఇది మాత్రం అది సీరియల్ సీరియల్ ఫ్రంట్ పేజీలు ఎంపించాలంటే వీళ్ళు పేపర్లలో కానీ టీవీలలో కానీ ఫ్రంట్ పేజ్లు ఎక్కి ఇద్దరు ఒక సినిమా అడ్వర్టైజ్మెంట్ ఈ రోజు ఇచ్చి కాలి వీళ్ళు ప్రమాణ స్వీకారం చేస్తుంది ఎందుకు మీకు కూడా చెప్తున్నానంటే వాస్తవం చూపండి దయచేసి ఉటారా సైడ్ తప్పు చూపించి చూపించు నిలబడి రోడ్డు మీద మోకాలు నిలబడి చెందామని చెప్తాయి విధిస్తే నువ్వే అవ్వటాయి అప్పు చేసి చూపించు తప్పేముంది జరుగుతున్న విషయాలు తెలియదా సో అక్కడ రావాలి నేను ఎప్పుడు పెట్టాను భయపడానికి మీరు కూడా భయపడాలి అన్న కేవలం జరిగిపోయింది అన్న కేమోంది మీకు ప్రజల్లో ఉన్నంత కాలం మన మూడు పార్టీలు ప్రజల కోసమే కుట్టినాయి గుర్తు పెట్టుకోండి మన సిద్ధాంతమే పేదవాడి కోసం నిలబడే పార్టీ తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ బిజెపి కానీ గుర్తుపెట్టి ఆ సిద్ధాంతంలో కుట్టినా పెరిగినాం దాన్ని సస్తాం ఈ భయపడేది ఏదో నాలుగు నువ్వు ఇచ్చారు హ్యాపీగా ఇప్పుడు యాడుగురు రాసి అనుకుంటారు అంతే కదా ఒక్కరన్నా వివరణ అడిగారు నన్ను ఒక్క వీడియోలో నాకు ఫోన్ చేశారా ఎవరన్నా నాకు ఫోన్ చేశారా ఎలక్ట్రానిక్ కానీ ప్రింట్ కానీ ఏ ఒక్కరన్నా నాకు ఫోన్ చేశారా కొంతమంది ఉత్సాహంగా నా దగ్గరకు వచ్చినారులే ఏం జరిగింది చెప్తారు చెప్పేటప్పుడు చెప్తాను నేను తొందరపడొద్దు ఈ రోజు ఒక శాంపుల్ ఇచ్చి వస్తారు అవునా ఈరోజు శాంపుల్ ఒకటే అవన్నీ ఏం భయపడ అప్పుడు పనులు చేసినప్పుడు భయపడతాయి అప్పుడు పనులు లేని వాడు కూడా భయపడతారు మేము ప్రజల కోసమే ఉన్నాం ప్రజల కోసం కష్టపడతాం పార్టీ కార్యకర్తల నాయకులు కాపాడుకుంటాం వాళ్ళందరూ సంవత్సరాల నుంచి మాకు నమ్మి మాతో నడుస్తున్నారంటే మాకు సహచరులుగా ఉన్నారంటే మేము ఆశామషి కాదు